Hello friends, welcome to Srimati K Satyavathi channel. ఈరోజు మనం పూరీస్ ఎలా ఈజీగా చేసుకోవచ్చో చూద్దాం. సో ఫస్ట్గా గోధుమ పిండిని తీసుకోండి, కొంత కొంతగా నీళ్ళని కలపండి, ఇలా గట్టిగా చేసుకోండి. దాంట్లో కొంత వాము, ఉప్పు కూడా వేసుకొని మొత్తం పిండిని బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఇలా రౌండ్ రౌండ్గా చేసిందని ఇలా ఫ్లాట్ ఫ్లాట్గా కూడా చేయండి. ఆ తర్వాత ఈ ప్రెస్సింగ్ ప్యాన్ ఉంటుంది కదండి పూరీది, అది తీసుకోండి. రెండు వైపులా ఆయిల్ రాయండి. ఆ తర్వాత ఈ ఫ్లాట్గా చేసిన పిండి ఉంది కదండి పూరీస్వి, అది తీసుకొని కొంచెం దాని మీద కొంచెం అలా ఆయిల్ అద్ది అప్పుడు దాన్ని ప్రెస్ చేయండి, కొంచెం గట్టిగా చేయండి. అప్పుడు కొంచెం థిన్గా వస్తాయి సన్నగా, లేకపోతే మరి లావుగా ఉన్నా సరిగా పూరీస్ బాగోవు తింటున్నప్పుడు. సో ఇలా కొంచెం ప్రెషర్ బాగా అప్లై చేసి గట్టిగా చేయండి. సో ఇలా అయిపోయాక పక్కనే ముందు మూకుడులో నూనె తీసుకొని కొంచెం బాగా వేడి చేసుకోండి. అది బాగా వేడెక్కిన తర్వాత హై ఫ్లేమ్లో ఇలా పూరి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఒక లైట్ బ్రౌన్ కలర్ ఇలా ఇంకా కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా మొత్తం ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఇంకా ప్లేట్లోకి తీసేసుకొని మీకు ఇష్టమైన కర్రీతో సర్వ్ చేసుకోండి. సో ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.